ఎన్నోసార్లు మరణకరమైన అపాయాలలో నుండి నిన్ను తప్పించాడు. ఎన్నోసార్లు కరువు బారిన పడకుండా నీ కడుపు నింపాడు. ఎన్నోసార్లు వస్త్రహీనత నీకు ఎదురు కాకుండా నీ దేహపు సిగ్గును కప్పాడు. అనుక్షణం అనుక్షణం నీడలాగా కఠినమైన పరిస్థితులు, చేదైన అనుభవాల్లో గుండా నువ్వు నడుస్తుంటే నీ వెన్నంటే ఉండి నీ వెన్ను తడుతూ దాటించుకొచ్చాడు వాటన్నిటి నుంచి. లేకపోతే నువ్వు అవుట్. ఇన్నాళ్ళ నీ ప్రయాణం సాగేది కాదు, ఇది గ్యారంటీ. కానీ నువ్వెదుర్కొన్న ఆ చేదైన అనుభవాలన్నీ దాటుకొని వచ్చి ఈ మజిలీలో నిలబడ్డావంటే అది నువ్వు నడిచింది కాదు, నీ రెక్క పట్టుకొని ఆయన నడిపించింది. వందకు వంద శాతం నిజం అది. ఎన్నోసార్లు మరణకరమైన అపాయాలలో నుండి నిన్ను తప్పించాడు. ఎన్నోసార్లు కరువు బారిన పడకుండా నీ కడుపు నింపాడు. ఎన్నోసార్లు వస్త్రహీనత నీకు ఎదురు కాకుండా నీ దేహపు సిగ్గును కప్పాడు. అనుక్షణం అనుక్షణం నీడలాగా కఠినమైన పరిస్థితులు, చేదైన అనుభవాల్లో గుండా నువ్వు నడుస్తుంటే నీ వెన్నంటే ఉండి నీ వెన్ను తడుతూ దాటించుకొచ్చాడు వాటన్నిటి నుంచి. లేకపోతే నువ్వు అవుట్. ఇన్నాళ్ళ నీ ప్రయాణం సాగేది కాదు, ఇది గ్యారంటీ. కానీ నువ్వెదుర్కొన్న ఆ చేదైన అనుభవాలన్నీ దాటుకొని వచ్చి ఈ మజిలీలో నిలబడ్డావంటే అది నువ్వు నడిచింది కాదు, నీ రెక్క పట్టుకొని ఆయన నడిపించింది. వందకు వంద శాతం నిజం అది.